హలో అందరికీ గుడ్ morning. ఈరోజు morning బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా ప్రిపేర్ చేసిన. చాలాసార్లు ఉప్మా ఎట్లా చేసినో చెప్పినా కాబట్టి ఇంకా వీడియోలో పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. బ్రేక్ఫాస్ట్ ఏంటి అనేది అయితే చూపిస్తున్నాను అంతే. నార్మల్గా మిర్చి అండ్ పల్లీలు, కరివేపాకు, జీలకర్ర అంతే, కొంచెం అంతా ఉప్పు. మెత్తగా అయిందేమో అనిపిస్తుంది కొంచెం. ఇక నా చిట్టి కన్నా అలిగింది ఉప్మా ఇయ్యకపోతే. అమ్మ నీకోసమే చేసినానే, చేపల కూర్చో బంగారం దా చిటికన్నా దాయమమ్మ దాయ్. ఇగో నా కన్నయ్య అయితే స్కూల్కి రెడీ అయిండు, ఉప్మా తింటున్నాడు. కానీ ఉప్మా ఓదు అని చేస్తున్నాడు. ఇక ఏం చెప్పాలి ఇక. దా నాడు. ఏ అమ్మా అమ్మా ఆది, ఏ కన్నమ్మ రావే, నా చిట్టి తల్లి కదా నువ్వు, నీకోసమే చేసినానే తిను. పిల్లలైతే ఉప్మా తింటున్నారు. ఇంకా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. చాలా డేస్ అయింది ఫేస్ ప్యాక్ వేసుకోక, అందుకే ఇలా ఫేస్ ప్యాక్ వేసుకుందామని అన్నీ రెడీ పెట్టుకున్నా. ఇప్పుడైతే ఫేస్ ప్యాక్ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒక స్పూను శనగపిండి తీసుకోవాలి. అంటే ఈ ఫేస్ ప్యాక్ పెట్టుకోవడం వల్ల మన స్కిన్ కొంచెం వైట్ అవుతుంది. నేను అప్పుడప్పుడు ట్రై చేస్తాను, స్కిన్ కొంచెం డ్యామేజ్ అయినప్పుడు, అంటే డ్రైగా అట్లా అవుతుంది కదా, అట్లా అయినప్పుడు నేను ట్రై చేస్తాను అన్నమాట ఈ ఫేస్ ప్యాక్ వచ్చేసి. సో ఇది నేను మొన్న తీసుకున్న షాపింగ్లో చెప్పిన ముల్తాన్ మట్టి విత్ శాండిల్వుడ్ పౌడర్, ఆ రెండు ఒకే దాంట్లో ఉంటాయి. అది ఇంకా ఓపెన్ చేసిన అందులో ఒక ఐదారు ప్యాకెట్స్ వచ్చినాయి, ఫైవ్ ప్యాకెట్స్ వచ్చినాయి. బంజారా బంజారా న్యాచురల్. ఇది ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది మన, అంటే ఫేస్కి తగ్గట్టుగా కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
అండ్ కొంచెం టమాటా ప్యూర్ కూడా వేసుకోవాలి. టమాటా పెట్టుకుంటే స్కిన్కి చాలా మంచిగా ఉంటుంది.
మమ్మీ చదువుకున్నా.
ఇంకా అందులో రోజ్ వాటర్ థిక్ పేస్ట్ అయ్యి, అంటే పేస్ట్కి సరిపడంత పోసుకోండి. మరీ లూజ్గా కాకుండా మరీ చిక్కగా కాకుండా మన ఫేస్కి అప్లై అయ్యేంత వరకు అయితే ఓకే. ఈ ఫేస్ ప్యాక్ పెట్టుకోవడం వల్ల స్కిన్ మంచిగా ఉంటుంది, నీట్గా అవుతుంది, క్లియర్ అవుతుంది అన్నమాట. ఆయిల్నెస్ ఉన్నా కూడా తగ్గిపోతుంది ఫేస్లో. నాకైతే బాగా వర్క్ అవుతుంది, మీకు కూడా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నా. అప్పుడప్పుడు పెట్టుకోవాలి, మంచిగా ఉంటుంది మన ఫేస్కి. ఇంకా ఇప్పుడు కలిపేసుకున్నా కదా ఈ ప్యాక్, ఇంకా అప్లై చేసుకోవడమే. ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా కలుపుకున్నాం అనుకో బాగుంటుంది. స్మెల్ మంచిగా ఉంది.
మమ్మీ నాకే.
ఫేస్ అయితే మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని అప్లై చేసుకోవాలా. ఇట్లా అప్లై చేసుకుంటే మనకి స్కిన్ అనేది కొంచెం టైట్ అవుతుంది. అప్పుడప్పుడు వర్క్స్ కుకింగ్సే కాకుండా ఇలాంటివి చిన్న చిన్న టిప్స్ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఇప్పుడైతే ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను. రెగ్యులర్గా వర్క్స్ అండ్ క్లీనింగ్స్ కుకింగ్సే కాకుండా కొత్తగా ట్రై చేద్దామని. సో ఒక సిస్టరు కామెంట్ చేశారన్నమాట, రెగ్యులర్గా క్లీనింగ్స్ అండ్ కుకింగ్సే కాదు సిస్టర్, కొంచెం కొత్తగా ట్రై చేయండి అంటే ఇట్లా ఫేస్ ప్యాక్ అయితే ట్రై చేస్తున్నా. న్యాచురల్ రియల్ వాయిస్ ఇవ్వడానికైతే ట్రై చేస్తున్నా. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి అనేది కామెంట్ చేయండి. సో మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ ఖచ్చితంగా ఇస్తాను.
ఇలా పెట్టనా?
అండ్ కుకింగ్ వీడియోస్తో పాటు రెగ్యులర్ వీడియోస్ కూడా వస్తాయి. అండ్ ఇలాంటి టిప్స్ కూడా షేర్ చేస్తాం మీతో.
ఇట్లా ఇట్లా పెట్టాలా? ఇట్లా పెట్టదు.
వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లా పెట్ట
మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా ఖచ్చితంగా షేర్ చేస్తా ఫ్రెండ్స్. ఫైనల్గా ఫేస్ అంతా కూడా అప్లై చేసుకున్నాం. టమాటా వల్ల మనకి స్కిన్ అనేది గ్లో వస్తుంది.
కట్టు పెట్టి కట్ట.
ముల్తాని మట్టి అండ్ శాండిల్వుడ్ పౌడర్ వల్ల మనకి ఓపెన్ పోర్స్ ఉన్న, అంటే నాకు ఉన్నాయి ఆల్రెడీ కొంచెం కొంచెం ఎందుకంటే ఉన్నాయి నాకు నార్మల్గా ఫోన్లో అంతా క్లియర్గా కనిపించదు, బయట నుండి కనిపిస్తే.
ఓపెన్ పోర్స్ పోవడానికి హెల్ప్ అవుతుంది అన్నమాట. పోవు మొత్తానికి ఒకేసారి ప్యాక్ పెట్టుకుంటే పోతాయని నేను చెప్పా. అంటే బట్ మనం వాడుతూ ఉంటే ఆ పోర్స్లో ఉన్న డర్ట్ మొత్తం క్లీన్ అయిపోతుందని నా నమ్మకం. అంటే చాలా ఉండే ఇంతకుముందు. నేను ఇలా స్కిన్ని కొంచెం కేర్ చేయడం ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి నాకు కొంచెం ఓపెన్ పోర్స్ అనేవి చాలా వరకు తగ్గిపోయాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు అంతా అంటే నార్మల్గా ఉన్నాయి, అవి కామన్ ఉంటాయి. కాకపోతే అవి కూడా కొంచెం పోవడానికి ఇట్లాంటివి చేస్తే మనకి బెటర్ అని నా ఆప్షన్ అన్నమాట. అండ్ మనకి ముల్తాని మట్టి గ్లోనెస్ని ఇస్తుంది, ఆయిల్నెస్ తగ్గిస్తుంది, శాండిల్వుడ్ పౌడర్ అయితే కలర్కి బాగుంటుంది, శనగపిండి అయితే స్కిన్ని టైట్ చేస్తుంది, రోజ్ వాటర్ అయితే గ్లో ఇస్తుంది. ఇవన్నీ కూడా మనకి మంచివి అన్నమాట. అవన్నీ కూడా మనకి స్కిన్కి మంచివే కాబట్టి నేను కూడా మంచిదనే చెప్పిన friends, మీకు కూడా హెల్ప్ అవుతుంది ఈ video అని చెప్పి
Mommy, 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 me, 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 me.
మా చిట్టి తల్లి సౌండ్ చేస్తు మీకు కూడా హెల్ప్ అవ్వాలని ఒక హోప్తో అయితే షేర్ చేస్తున్నా. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చినట్టయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ రెగ్యులర్గా ఫాలో అయ్యారు ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసేయండి And like share చేయడం మర్చిపోకండి.
Bye bye. Bye bye.
నాకంటే ఫస్ట్ నా చిట్టి కన్నా బాయ్ బాయ్ చెప్తుంది. నేను వాష్ చేసిన తర్వాత ఎట్లున్నా అని చెప్తా. అండ్ ఇట్లా మిగిలిపోయిన దాన్ని వేస్ట్ చేయకుండా కనిపిస్తుంది.
నేను ఆడుకుంటున్నా అయితే.
అండ్ ఇది అంటే మనం నార్మల్గా face తగ్గట్టే తడుపుకుంటాము, అయినా కూడా కొంచెం మిగిలిపోతుంది కదా, అప్పుడు దీన్ని వేస్ట్ చేయకుండా హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు.
Bye bye. Bye bye. Bye bye.
Bye bye కాదు,
Bye bye.
Hi చెప్పాలి, బాయ్ కాదు.
Hi. I said, mummy,
పెట్టుకుంటుంది మా చిట్టి కన్నా నాకన్నా ఫస్ట్.
పెట్టుకుంటుంది. నాకు ఇస్తుంది ఇప్పుడు.
అండ్ ఇట్లా మిగిలిపోయింది ఉంది కదా, ఇట్లా మనం మంచిగా వేస్ట్ చేయకుండా హ్యాండ్స్ని కూడా ఈ రకంగా మనకి హ్యాండ్స్ కూడా వైట్ అయిపోతాయి మిగిలిన ఫేస్ ప్యాక్తో. టూ సైడ్స్ అప్లై చేస్తా. వర్క్స్ అయిపోయిన తర్వాత మన మీద మనకి కాస్త కొంచెం కేర్ తీసుకోవాలని నా ఆప్షన్. మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా.
Bye bye. Bye bye.
ఇంకా ఆఫ్టర్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టొచ్చు, ఎందుకంటే కొంచెం శనగపిండి ఎక్కువ టైం పడుతుంది, ముల్తాని మట్టి తొందరగా ఆరిపోతుంది. కాకపోతే ఎలాంటి గాలి లేకుండా నార్మల్ గాలి కారనివ్వాలి కాబట్టి ఖచ్చితంగా ఒక ట్వంటీ మినిట్స్ పట్టొచ్చు. ఆ తర్వాత ఫేస్ ఎట్లుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తా, చూడండి.
Bye bye. Bye bye.
ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాష్ చేసేసుకున్నాను. నా చిట్టి కన్నదా నా కూర్చో.
కూర్చున్నాను.
ఆఫ్టర్ ఫిఫ్టీన్ తర్వాత వాష్ చేసుకున్న తర్వాత ఫేస్ అంతా కూడా మంచిగా క్లీన్ అయిపోయింది.
వాషి One two four one two three four nine. నాకు ఉయ్యాల
మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మీరు కూడా ఫేస్ ప్యాక్ని పెట్టుకోండి.
పెట్టుకోండి.
Bye bye.
Bye bye.
Like చేయండి.
లైక్ చేయండి. Bye bye. Bye. నువ్వు బాయ్ బాయ్.
నేను అంటున్నా బాయ్ బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. చూడండి, స్కిన్ పెట్టినాము అంటే పెట్టి వాష్ చేసిన తర్వాత చూడండి రియల్గా స్కిన్
Two, three.
ఇట్లా ఉందన్నమాట.
One, two, three, four, five.